హలో అండి, అందరికి నమస్కారం. సో ఈరోజు అయితే ఇప్పుడు పెట్టే వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీకు ఒక బెస్ట్ కలెక్షను అండ్ బెస్ట్ ప్రైజెస్లో అయితే వస్తాయి. సో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్స్లోకి వెళ్ళిపోతానండి. ఇవి వచ్చరికి టూ టూ బ్లౌజ్ పీసులు అనమాట. విషయం ఏంటంటే మనకి మీటర్ ఎనభై పాయింట్ల నుంచి మీటర్ ఉంటాయని చెప్పి ఇచ్చారండి షాప్లో. సో మీకు తెలుసు sequence work with cut work వస్తుంది అనమాట. మనకి మీటర్ ఉంటాయని చెప్పి ఇచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే కొన్ని ఏమో డెబ్బై పాయింట్లు ఉన్నాయి, కొన్ని ఏమో ఎనభై పాయింట్లు ఉన్నాయి, కొన్ని మీటర్ కూడా ఉన్నాయి. మేమేం చేసాము అంటే టూ టూ బ్లౌజెస్ కింద పేర్ చేసి కొన్న రేటు మీద ఒక్కొక్క ఒక్కొక్క బ్లౌజ్కి కూడా మాకు పడిందే వన్ టెన్ రూపీస్ అండి. బట్ ఒక్కొక్క బ్లౌజ్కి మేము చాలా రీజనబుల్ ప్రైస్లో టూ బ్లౌజెస్ పేర్ చేసి వన్ ఫిఫ్టీ రూపీస్కి టూ బ్లౌజెస్ అయితే ఇస్తున్నామండి. మీరు లెంత్ సరే అరవై పాయింట్లు అర మీటరు అట్లా ఏం లేదండి, డెబ్బై పాయింట్లు పైనే, డెబ్బై ఐదు పాయింట్ల నుంచి ఎనభై పాయింట్లు మీటర్ మధ్యలో ఉన్నాయి. ఎక్కడ ఈ లోపు అయితే మీకు లెంత్లు గట్రా ఏం తగ్గవండి. అంత అన్యాయంగా అసలు అమ్మాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంతమంది ఇప్పుడు ఎనభై పాయింట్లు సరిపోయిన వాళ్ళు ఉంటారు. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఏమంటే ఎనభై పాయింట్లు సరిపోద్దండి, కొంచెం నాలాంటి వాళ్ళకి మీటర్ కావాలి అట్లా ఉంటుంది. కాబట్టి ఎటుకి కాకుండా ఉండకూడదని ఇది ఏదైనా డ్రెస్సెస్కి బ్యా ఫ్రంట్ బాడీ పార్ట్స్ కింద అట్లా యూజ్ అవుతాయి, పిల్లలకి యూజ్ అవుతాయి, ఆ విధంగా అయితే పెట్టడం జరుగుతుంది. మోస్ట్లీ ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ లేదు. టూ బ్లౌజెస్ వస్తాయండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మామూలుగా ఫ్యాబ్రిక్స్లో మీటర్ తీసుకోవాలంటేనే టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సో సెట్ వైజ్గా నెంబర్స్ ఇచ్చేసాము. కొన్ని డబల్ డబుల్ ఉన్నాయి, డబల్ డబుల్ వేసామండి. అంటే కొంచెం లావుగున్న వాళ్ళకని సరిపోయేలాగా. లేదు అనుకున్న వాళ్ళు మీటర్న్నర నుంచి మీటర్ రెండు ముక్కలు కలిపితే ఎనభై ఎనభై నూట అరవై నూట అరవై పాయింట్లు, మీటర్న్నర నుంచి నూట అరవై నూట డెబ్బై పాయింట్ల దాకా వస్తుంది, ఇబ్బంది లేదు.
నూట డెబ్బై అనే చెప్పు.
నూట డెబ్బై అనుకునే తీసుకోండి, ఇబ్బంది లేదు, మీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది అయితే ఉండదు. సో టూ బ్లౌజెస్ పెయిర్గా వస్తాయండి. ప్రైస్ వచ్చేప్పటికి టూ బ్లౌజెస్ పెయిర్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కొన్ని ఇట్లాగా టూ టూ బ్లౌజెస్ మేము ఇలా పెయిర్ చేసి పెట్టాము. నెంబర్ నెంబరింగ్ కూడా ఇచ్చేసానండి. So number one, number two అలాగా, నెంబర్ త్రీ, నెంబర్ ఫోర్. కొన్ని ఏమంటే ఇదిగోండి ఇలాగ రెండు ఒకటే కానీ బార్డర్లు మారినాయి చూసారా. అట్లాగా మీరు అన్నిటికీ సిద్ధపడి ఓకే అనుకుంటేనే తీసుకోండి. నెంబర్ ఫోర్ ఇది మనకి కాటన్ స్టైల్ వచ్చిందండి. నెంబర్ ఫైవ్ సేమ్ ఉన్నాయన్నమాట, ఇవి కూడా లెంత్లు ఉన్నాయి. విషయం ఏంటంటే నెంబర్ సిక్స్ అండి, టూ కూడా సేమ్ బార్డరే వచ్చింది. నెంబర్ సిక్స్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. నెంబర్ సెవెన్, నెంబర్ ఎయిట్, అసలు ఎంత బాగుంది తెలుసా కలెక్షన్. ప్లెయిన్ శారీస్కి బాగా సూట్ అవుతాయి. నెంబర్ నైన్ అండి, ఈ రెండు కూడా ఒకటేనా? ఈ రెండు కూడా ఒకటే.
ఉమ్, ఈ రెండు ఒకటి.
నెంబర్ నైన్, నెంబర్ టెన్ భలే ఉన్నాయండి బ్లౌజెస్ అయితే మాత్రం. మోస్ట్లీ మీకు ఫ్యాబ్రిక్స్లో దొరికేటటువంటి బ్లౌజులు మొత్తం ట్వంటీ త్రీ సెట్స్ ఉన్నాయి, చూపించేస్తాను ట్వంటీ త్రీ కూడా. నెంబర్ లెవెన్ అండి, ఇవి కూడా సేమ్. నెంబర్ లెవెన్, నెంబర్ ట్వెల్వ్ ఇది వచ్చరికి పీచ్ ఎల్లో అండ్. ఒకసారి ఆపండి, అంతవరకు డబల్ డబుల్ ఉన్నాయి కదా, తీసే. సో నెంబర్ లెవెన్ అండి, ఇలాగా ఇదొక బ్లౌజ్ ఇదొక బ్లౌజ్. నెంబర్ లెవెన్ కదా, నెంబర్ ట్వెల్వ్. నెంబర్ థర్టీన్ అండి, ఇవి సేమ్ వచ్చినాయి. Number thirteen, fourteen, one fifty rupees అండి. ఫోర్టీన్, ఫిఫ్టీన్, సెవెంటీన్, ఎయిటీన్, ఇది కూడా టూ బ్లౌజెస్ అండి. Eighteen, seventeen, sorry seventeen, eighteen అండి, ఇదిగోండి ఎయిటీన్, నైన్టీన్, ఎవరు ఎవరు ట్వంటీ,
సరే సరే.
twenty one, twenty two, twenty three and twenty four. Total twenty five sets ఉన్నాయండి. ట్వంటీ ఫైవ్ సెట్స్ ఉన్నాయి. వాంటింగ్ ఉన్న వాళ్ళు చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. అండి వచ్చేసరికి ఇవన్నీ కథాన్స్ అండి. కథాన్స్ డ్యామేజెస్ పెట్టాం కదా, ఆ కథాన్ డ్యామేజెస్ నేను ఒక్కసారి చెప్తానండి. ఇవి లంగాలకు ఉపయోగపడతాయి అనుకుని తీసుకోండి. మ్యాక్సిమం చీరకు ఉపయోగపడవని కాదు, పక్కా డ్యామేజ్ వస్తుందండి. పక్కా డ్యామేజ్ అంటే పక్కా డ్యామేజ్ వస్తుంది. కొన్న శారీస్ కన్నా కూడా మీకు ఒక చీరకు వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ లెస్ ప్రైస్లో అయితే ఇవ్వగలు ఇవ్వ ఇస్తున్నాం. ఎందుకంటే మరిన్ని లేవు. మేము ఎలాగ అలా పెట్టుకున్నాం కన్నా పిల్లలకి యూజ్ అవుతాయండి. లంగాలకి వాటికి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మీరు తీసుకున్న తర్వాత కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అంత మంచి క్వాలిటీ అండి. Only for the price of three fifty rupees అండి. పక్కా డ్యామేజ్ వస్తుంది. మీరు ఆ రోజు మాకు డ్యామేజ్ చెప్పలేదు, అవి డ్యామేజెస్ ఓకే, అవి డ్యామేజెస్ చూపించాము, చెప్పించాము. ఇవి హెవీ డ్యామేజెస్ ఉంటాయండి. అంటే లంగాలకి ఉపయోగపడతాయని తీసుకోండి. మళ్ళీ అలా చెప్తే మళ్ళీ ఇబ్బంది కాబట్టి లంగాలకి ఉపయోగపడతాయని తీసుకోండి. శారీకి యూజ్ అయితే అది మీ లక్ అనమాట. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, only three fifty rupees. Mostly లంగాలకి ఉపయోగపడతాయని మాత్రమే తీసుకోండి. దయచేసి లంగాలకి ఉపయోగపడతాయని మాత్రం తీసుకోండి. చాలా బాగున్నది క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. పెసర గ్రీన్ కలర్కి బ్లౌజు, పళ్ళు అన్నీ అన్నీ వచ్చినాయి. కొన్ని లేకపోవచ్చు కూడా, అన్నీ కలిపేసి అయితే పెట్టేయడం జరుగుతుందన్నమాట. Only for the price of three fifty rupees అండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, నా రిక్వెస్ట్ అదే. డ్యామేజ్ ఉంటుందండి, పక్కా డ్యామేజ్ అనుకునే తీసుకోండి. లంగాలకి యూజ్ అవుతాయి అనుకుని తీసుకోండి. మేము శారీగా అనుకున్నామండి, యూజ్ అవ్వలేదు. అసలు ఈ ప్రైస్కి ఒక మనకి ఫ్యాబ్రిక్ షాప్స్లోకి వెళ్తే మీటరే రాదండి. నిత్య కొంచెం అది.
ఇదా?
ఫ్యాబ్రిక్ షాప్లోకి వెళ్తే రావండి మనకి, పిల్లలకి యూజ్ అవుతాయి. వందలు వందలు పెట్టి కొనుక్కున్నాం కన్నా మనం ఇది కుట్టించేసరికి మనం ఫ్యాబ్రిక్ షాప్లో తీసుకున్న రేటుకి హ్యాపీగా అయిపోతుంది అనమాట. అంత మంచి కలెక్షను పట్టుపావడాలకి పిల్లలకి మోస్ట్లీ సూపర్గా ఉండేటటువంటి కలెక్షన్ అండి. ఇవైతే పైతానీ శారీస్, కథాన్లో Paithani saris, only for the price of three fifty rupees అండి. ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. పక్కా డ్యామేజ్ ఉంటుంది అనుకునే తీసుకోండి, మళ్ళీ చెప్తున్నాను, డ్యామేజ్ అనుకునే తీసుకోండి. ఇవైనా డ్యామేజ్లు వచ్చినా మీకు సేల్ చేయాల్సిందే కదండి. అంత హెవీగా వచ్చినాయి కాబట్టి కొంచెం పక్కన అనేది పెట్టేయడం జరిగింది. ఇదిగోండి, ఇది కూడా అంతే. ఇదైతే పళ్ళు మొత్తం పాడైపోయింది. మీరు పళ్ళు అసలు సమస్యే కాదు, లంగా జాకెట్లు కుట్టించే వాళ్ళకి పళ్ళు సమస్య కాదు, అందుకని చెప్పేసి. ఇది వచ్చేసరికి ఇలాగా చాలా బాగుంటుంది ఇది కూడా. అండ్ ఇది కూడా అంతే అండి, పళ్ళు మొత్తం పోతుంది, పళ్ళులో ఒక హాఫ్ అంతా. బట్ శారీ అయితే లంగాకి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది ఒకటి blue and pink and blue and maroon. Cloth అసలు ఎంత బాగుందో. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, only for the price of three fifty rupees. అందరూ ఒకటే అడిగినా మేమైతే అడ్జస్ట్మెంట్ చేయలేమండి. అది ఉంచండి, బబ్బు జచ్చి వాళ్ళు కుట్టిస్తాను.
అది అవుద్దిగా అది ముగ్గురికి.
ముగ్గురుగా అవుతుందా? పెట్టండి, అది
ఎంత పిల్లలు?
ఐదేళ్ళు సరే పెట్టండి. అసలు ఇవేం వస్తుందండి, మీటర్ కూడా రాదండి ఈ క్లాత్. మనం బయట కొని మీరు కొనే ప్రైస్కి ఇవి వన్ మీటర్ కూడా రాదండి. అటువంటి శారీస్ మీకు చాలా వర్తబుల్ ప్రైజులు అయితే ఇస్తున్నాం. డ్యామేజెస్ వస్తాయని చెప్పి మరీ ఇస్తున్నామండి. మీరు ఓకే ఎక్కడైనా అడ్జస్ట్ అవుతాం అనుకుంటేనే తీసుకోండి తీసుకోండి. ఇవన్నీ మీకు చందేరి కాటన్ లాగా వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వస్తుంది అనుకుంటా నాకు తెలిసి ఇది. ఇదిగోండి, ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వచ్చింది. Half and half contrast half and half వస్తుందండి. Green and yellow Chanderi fabric వస్తుంది మనకి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ఇవి కూడా ఎక్కడైనా మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. బట్ మిస్టేక్ అనుకుని తీసుకోండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఇవన్నీ కూడా మీకు త్రీ ఫిఫ్టీ ప్రైజ్లు అయితే వచ్చేస్తున్నాయి. సో మిస్ చేసుకోవద్దండి. ఎంత మంచి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ కూడా ఇలాంటి ప్రైజెస్కి రావు, తీసుకురాలేము కూడా. ఎంత ట్రై చేసినా కూడా ఈ ప్రైజెస్కి మేము ఈ క్వాలిటీ ఇంకా తేలేమండి. అటువంటి ప్రైజెస్కి మీకు బెస్ట్ వస్తుందన్నమాట. సో ఇది వచ్చరికి పళ్ళులో ఇదిగోండి, పళ్ళులో పోయింది. బట్ కాటన్ మీరు యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వాడినన్నాళ్ళు వాడచ్చు రఫ్ కొట్టేసుకుని. అండ్ వైట్ కలర్ అండి. అసలు ఏమన్నా ఉందా ఫ్యాబ్రిక్, ఎక్స్ట్రాడినరీగా ఉంది. పెట్టండి అండి గబు. మెరూన్ కలర్ అండి, స్ట్రైప్స్ వచ్చింది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, ఖచ్చితంగా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. గ్రే కలరు ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. అసలు త్రీ ఫిఫ్టీ శారీస్ లాగానే లేవు, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఆఫ్ వైట్ అండి విత్ మీనా.
మోస్ట్లీ ఆ పా పిల్లలు పావడాలకు అనుకునే తీసుకోండి, చాలా బాగున్నాయి శారీస్. ఇవైతే మీరు శారీ కూడా యూస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇవన్నీ ఇలాంటివన్నీ యూస్ చెయ్యొచ్చు. ఇది కూడా చందేరి అండి. చందేరి అసలు సిక్స్ నైంటీ నైన్ ప్రైస్ ఉన్నటువంటి శారీ ఇందులో వచ్చింది. మనం క్లియర్గానే పెట్టేసి సేల్ చేస్తున్నాము, గ్రేడియేషన్ లేకుండా ఏమి. ఇది చూడండి, ఖతాన్లో పైథానీ కాపర్ వివింగ్ స్ట్రైప్స్. నేను ఇంతవరకు ఇది ఓపెన్ కూడా చేయలేదు, మీకు వీడియోలో కూడా ఏనాడు పెట్టలేదు నేను. ఇది three fifty rupees. White colour అండి with gold weaving, three fifty rupees, only three fifty rupees అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, ప్యూర్ జరీతో సూపర్గా వచ్చింది. ఉల్లిపొట్టు కలర్కి రాణి పింక్, త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. Only for the price of three fifty rupees. And cream and red colour అండి. మీకు స్ట్రెయిన్స్ అంటే ఎక్కడన్నా మాపు మరకలు ఉంటాయి, కట్టలేని మరకలు కాదు కానీ ఇది అది చేయండి, పెట్టండి చెప్తా. అక్కడ బ్రౌన్ కలర్ ఉంది, పింక్ కలర్, అదే దానికి ఎంత అదే మాపు మరకలు ఉంటాయండి. అది కూడా మీరు సిద్ధపడే తీసుకోండి, వాష్ చేస్తే పోతుంది. అదే అంటున్నా, కొంచెం అంతా కటింగ్లో పైన మిగతాదంతా మీకు యూజ్ అయ్యేలాగానే ఉంటుంది. మోస్ట్లీ యూజ్ అవుతాయండి, కానీ ఎక్కడైనా డ్యామేజ్ అడ్జస్ట్ అవ్ అవ్వాలి అనుకుంటే మాత్రం తీసుకోనండి. అందుకని నేను ముందుగా చెప్తున్నా. ఇది ఇక్కడంతా పోగుపోయింది పళ్ళులో, ఇంకెక్కడ ఏ మిస్టేక్ లేదు. బట్ ఇది మనం శారీగా ఫోర్ ఫిఫ్టీ పెట్టినా వెళ్ళిపోతాయి. బట్ ఈరోజు మీకైతే వచ్చేస్తుంది త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. పక్కాగా కావాలి వాంటింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే బుకింగ్ అయితే చేసుకోండి. ఆర్డర్ అనేది హోల్డ్లో పెట్టద్దు దయచేసి. మీరు కన్ఫర్మ్ పేమెంట్ చేస్తామంటేనే మెసేజ్ చేయండి, లేకపోతే హోల్డింగ్ పెట్టి కొంచెం అమౌంట్ వేసిన తర్వాత మీకు ఇబ్బంది వద్దు, మాకు కూడా ఇబ్బంది వద్దండి. అట్లాగా నేను చెప్తున్నాను. బెస్ట్ కలెక్షన్ అండి. ఈ ప్రైజ్ కొన్న ఖరీదులే లేవు మేము నిజం చెప్పాలి అంటే. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇంత మంచి కలెక్షన్, ఇంత మంచి క్వాలిటీ వస్తుందంటే అసలు మామూలు విషయం కాదు. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Only for for the price of three fifty rupees, three fifty rupees అండి. Thank phone calls కొంచెం అవాయిడ్ చేస్తే అందరికీ అన్ని శారీస్ దొరుకుతాయండి. ఫోన్స్ వస్తూ ఉంటాయి, మీ మెసేజెస్ నానాటికి పైకి వెళ్తూ ఉంటాయి కాబట్టి మేము రిప్లై ఇచ్చేటప్పటికి ఇంకా లేట్ అవుతుంది. కాబట్టి ఫోన్ కాల్స్ వద్దు, మెసేజెస్ చేయండి, తొందర తొందరగానే రిప్లై అనేది ఇస్తాము. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.